ఛానలుకి స్వాగతం. విపరీతంగా డబ్బు అదృష్టాలు ఇచ్చే వక్ర గురుబలం 2024 అక్టోబర్ 9వ తేదీ నుండి ఈ రాశుల వారికి అదృష్టాలు ఇస్తుంది గురుబలం. అయితే ఈ గురుబలం కారణంగా ఎటువంటి అదృష్ట ఫలితాలను ఏ రాశుల వారు పొందుకోబోతున్నారో ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, గురుబలం ఎప్పుడు మనకు అనుకూలంగా ఉంటుందని, గురుబలం ఎప్పుడు వస్తుందని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా గురువు శుభాలను ఇచ్చే రాశి. గురుబలం ఉంటే కనుక జీవితంలో ఎన్నో రకాల అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకోగలుగుతారు. అయితే అక్టోబర్ 9వ తేదీ నుండి గురుబలం కారణంగా ఈ 4 రాశుల వారికి అదృష్టమైన ఫలితాలైతే సొంతం కాబోతున్నాయి. ఆ 4 రాశుల్లో మొదటి రాశి వ్యక్తులు ఎవరు అంటే కనుక కర్కాటక రాశికి చెందిన వ్యక్తులు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కర్కాటక రాశిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురుబలం కారణంగా అదృష్ట ఫలితాలు సొంతం కాబోతున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలైతే వీరికి కనిపిస్తున్నాయి. అంతకు ముందు మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ ఏవో అనివార్య కారణాల వల్ల మధ్యలో పని ఆగిపోవటం జరిగేది. ఒకవేళ పని పూర్తిగా కంప్లీట్ చేసినా కానీ దాంట్లో సక్సెస్ అనేది ఉండకపోయేది. మీరు ఎంతైతే ఫలితాన్ని ఆశించారో అంత ఫలితం దక్కేది కాదు. అయితే ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. గురుబలం కారణంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి అద్భుతమైన ఫలితాలైతే సొంతం కాబోతున్నాయి. ఖచ్చితంగా వీరి యొక్క జీవితంలో అక్టోబర్ 9వ తేదీ నుండి అదృష్ట ఫలితాలు సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు. ముఖ్యంగా ఒక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా వీరికి కనిపిస్తున్నాయి. మీరు ఇంతకు ముందు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టినట్లయితే కనుక దానికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు అద్భుతమైన ఆర్థిక పురోగతినైతే సొంతం చేసుకోబోతున్నారు. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక మిథున రాశి జాతకులు. ఈ మిథున రాశి వారికి కూడా అక్టోబర్ 9వ తేదీ నుండి గురుబలం కారణంగా అనేక రకాలైనటువంటి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అలాగే ఇంతకు ముందు మీరు డబ్బు సంపాదించినా కానీ డబ్బు పొదుపు చేయటానికి వీలు లేకుండా అనేక రకాలుగా వృధాగా డబ్బు ఖర్చవుతూ ఉండేది. అనుకోని ఖర్చులు వస్తూ ఉండేవి. కానీ ఈ సమయంలో మాత్రం అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు డబ్బును పొదుపు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే నిలిచిపోయినటువంటి మీ ఆర్థిక పెరుగుదల కూడా విడుదలవుతుంది. అలాగే మీ ఇంట్లో వివాహ ప్రయత్నాలు జరుగుతున్నట్లయితే మీకు కావచ్చు, లేకపోతే మీ కుటుంబ సభ్యులకి కావచ్చు, వివాహ ప్రయత్నాలు జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క మిథున రాశి జాతకుల ఇంట్లో వివాహానికి సంబంధించి శుభ ఫలితాలైతే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అతి త్వరలో మీ ఇంట్లో శుభకార్యం జరిగే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే సంతానం కోసం ఎదురుచూస్తున్న మిథున రాశి వ్యక్తులకి కూడా సంతానం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా మిథున రాశి వారికి కూడా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక వృషభ రాశి. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారికి కూడా గురుబలం కారణంగా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు మీరు ఏ పనిలో అయితే విఫలమయ్యారో ఆ పనిలో ఈ సమయంలో సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక పనిలో మీరు ఇంతకు ముందు ఫెయిల్యూర్ అయ్యారు, ఈ సమయంలో సక్సెస్ నైతే చూడబోతున్నారు. సక్సెస్ఫుల్ గా మీ యొక్క జీవితాన్ని లీడ్ చేయటానికి మీకు అవకాశాలు ముందుకు రాబోతున్నాయి. అవి ఆర్థికపరమైన అవకాశాలు కావచ్చు, లేకపోతే మీ యొక్క వృత్తి జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, అనుకూలమైన ఫలితాలనైతే ఈ యొక్క గురుబలం కారణంగా ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. చేపట్టినటువంటి ప్రతి పనిలో విజయం సాధించడం మాత్రమే కాదు, మీరు ఖచ్చితంగా ఇతరులకు సహాయం చేసే స్థితిలోకి వెళ్తారు. అంటే అంతకుముందు ఒకరి దగ్గర సహాయం అర్థించిన వ్యక్తులు మీరు ఈ సమయంలో ఇతరులకు మీరు సహాయం చేసే స్థితిలోకి కూడా వెళ్తారు. ఈ విధంగా వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలనైతే ఈ యొక్క గురుబలం కారణంగా మీరు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మీ జీవితంలో మీరు ఎదగాలి అనే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎదిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక మేషరాశి వ్యక్తులు. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఈ యొక్క గురుబలం కారణంగా అక్టోబర్ 9వ తేదీ నుండి విపరీతంగా డబ్బు సంపాదించే అవకాశాలు వారికి వస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఖచ్చితంగా మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలనైతే వారు చూస్తారు. మీరు కొనుగోలు చేసినటువంటి ప్రాపర్టీస్ యొక్క ధర పెరగటం మూలంగా కూడా మీరు ధనవంతులు కావటానికి అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు ఎవరైతే వ్యాపారంలో పెట్టుబడి పెట్టారో దాని మూలంగా కూడా మీరు ఆర్థిక పురోగతిని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలైతే మీకు రాబోతున్నాయి. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలు చూస్తారు. అలాగే వివాహం కాని వారికి వివాహానికి సంబంధించి చక్కటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా తీరబోతుంది. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా అక్టోబర్ 9వ తేదీ నుండి గురుబలం కారణంగా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ఇక మరొక రాశి వృశ్చిక రాశి.
విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి కూడా అక్టోబర్ 9వ తేదీ నుండి గురుబలం కారణంగా అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. వృశ్చిక రాశివారు డబ్బు సంపాదించడానికి ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అలాగే ఇంతకు ముందు మీరు ఎవరితో అయితే అవమానించబడ్డారో ఈ సమయంలో వారితోనే మీకు ప్రశంసలు కలగబోతున్నాయి. అంటే మీ పై అధికారులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే మీ యొక్క నిజాయితీని గుర్తించక మిమ్మల్ని అవమానపరిచినటువంటి వ్యక్తులే ఈ సమయంలో మీ పైన పొగడ్తల వర్షం కురిపించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన ఫలితాలనైతే ఖచ్చితంగా చూసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశి కన్యారాశి. ఉత్తర 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారికి కూడా అనుకూలమైన ఫలితాలైతే అక్టోబర్ 9వ తేదీ నుండి గురుబలం కారణంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ముఖ్యంగా విదేశీయానానికి సంబంధించి గుడ్ న్యూస్ ని మీరు వింటారు. అలాగే ఎవరైతే మంచి వ్యాపార అవకాశాన్ని పొందుకోవటానికి నిరీక్షిస్తున్నారో, చక్కటి వ్యాపార భాగస్వాములతో కలిసి మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారో మీ యొక్క ప్రయత్నాలకు ఫలితమైతే దక్కబోతుంది. లోన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ కన్యారాశి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైన ఫలితాలనైతే ఈ యొక్క అక్టోబర్ 9వ తేదీ నుండి వీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ రాశుల వారి యొక్క జీవితంలో గురుబలం కారణంగా అక్టోబర్ 9వ తేదీ నుండి అద్భుతమైన అదృష్టకరమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా శివారాధన చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. గురుగ్రహానికి పూజలు చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు తెలుపు రంగు ఆహార పదార్థాలు పేదలకు దానం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.